వేస్తున్నాను ఆయిల్, ఒక చిన్న స్పూను, ఇంకో చిన్న స్పూను, కొద్దిగా ఇంకేస్తున్నాను అంతే. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెడ్ వెండు మిరపకాయలు అంటారు కదా, కొద్దిగా మినపప్పు దాంతోపాటు యాడ్ చేసేసి, పల్లి అవన్నీ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే నాలుగైదు వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఆనియన్ అండ్ చిల్లీ చిన్న చిన్న కట్ చేస్తున్నాను. కరివేపాకండి, వీటిని వేసుకోవాలి. కలుపుకొని ఒక టమాటా కోసేస్తున్నాను, ఇది ఫ్రై చేస్తున్నాను నేను, ఆయిల్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేస్తున్నాను, ఒక గ్లాస్ వాటరు. ఇంక కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎందుకనంటే దీన్ని నేను టమాటా బాత్ అని అంటే అది కొద్దిగా లూజ్ లూజ్గా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. ఆ వాటర్ వేసాను నేను, ఇంకా ఇంకా కొద్దిగా యాడ్ చేస్తాను. ఒకసారి దాన్ని ఇట్లా కలుపుకొని, ఉప్పు ఎలాగ వేసుకోవాలని అంటే ఇక మీకు తగినంత ఉప్పు వేసుకోండి. కాకపోతే నేను వేసేది ఏంటంటే ఈ స్పూన్లో కొద్దిగా తక్కువ స్పూన్కి నేను వేస్తున్నాను చూడండి. ఇది దీని తర్వాత దాన్ని కొద్దిగా ఇట్లా షేర్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేదాకా ఒక్క వన్ మినిట్ మనం ఆగాక దాని తర్వాత మనం దీన్ని దీంట్లో పాటు రవ్వ వేసుకుంటే, ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయ్యాక మనం దీంట్లో దీంట్లో రవ్వ వేసేసుకుందాము. వాటర్ మొత్తం బాయిలింగ్ పాయింట్లోకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా స్టవ్ మనం చిన్నగా వేసుకోవాలి. స్టవ్ చిన్నగా వేసుకున్న తర్వాత రవ్వ దాంట్లో యాడ్ చేసి మనము కంటిన్యూస్గా మనం కలుపుతుండాలి దాన్ని. కలపకపోతే అది గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా మారిపోతుంది. నీళ్ళలో మొత్తం అంతా రవ్వ అంతా మొత్తం వేసేసినాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను దీన్ని. బాగా ఉండలు ఉండలుగా రాకుండా నార్మల్ చూసుకోండి. చూసుకున్న తర్వాత కలిపి కలిపిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని ఒక five to ten five minutes ten minutes కాదండి, ఫైవ్ మినిట్స్ వరకు పెట్టేయండి. దాని తర్వాత మీకు గుమగుమలాడే టమాటో బాత్ రెడీ. మూత పెడుతున్నాను చూడండి. మనము దానిపైన పెట్టిన మూత తీసి చూద్దాం అది ఎట్లుందో. ఇది ఈ రకంగా అయింది. టమాటో బాత్ అని అంటే టమాటో బాత్. దీంట్లో టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొద్దిగా స్పైసీ స్పైసీగానే అయింది అనుకుంటా. తిన్నాక చెప్తాను నేను ఎలా ఉందనేది, ఏంటనేది.
ఫైనల్గా మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీంతోపాటు లాస్ట్లో నేను ఒకటి ఒక్క ఇంగ్రీడియంట్ అది యాడ్ చేయాలి ఏంది అని అంటే నెయ్యి. నెయ్యి అనేది ఒకటే స్పూన్ వేస్తున్నాను నేను, ఎందుకనంటే సరిపోతుంది. ఇది ఒక్క స్పూన్ వేసాను నేను. ఇది ప్యూర్ నెయ్యి, ఇది వేసింది. మరి నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి కలుపుకుంటున్నాను దీన్ని. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఒక వన్ మినిట్ తర్వాత దీన్ని నేను దించేస్తాను. దించేసాక నా ప్లేట్లో ఉంటుంది. అప్పుడు నేను తినేటప్పుడు ఎలాగుందో మీకు అందరికీ నేను టేస్ట్లో చెప్తాను ఎలాగుందో ఏంది సంగతి.